ప్రముఖ నేపథ్య గాయని పద్మభూషణ్ అవార్డు గ్రహీత పి సుశీల గారికి అస్వస్థతకు గురయ్యారు. ఇక కారణం ఏంటి అనేది మనం కనుక చూసినట్టయితే ఆవిడ ప్రస్తుతానికి ఆసుపత్రిలో ఉన్నారు. చెన్నైలోని కావేరీ ఆసుపత్రిలో చేరారు. సుశీలమ్మకు చాలా తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో హాస్పిటల్కు తీసుకువెళ్లారని సమాచారం. అయితే ప్రస్తుతం ఆవిడ వైద్యుల పర్యవేక్షణలోనే ఉన్నారు. ఆసుపత్రి వర్గాల సమాచారం ప్రకారం పి సుశీల గారికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. తట్టుకోలేని విధంగా ఆవిడ కన్నీరు మున్నీరయ్యారు. ఆ సమయంలో ఆమెను హాస్పిటల్లో చేర్పించడమే కాకుండా తగు చికిత్సను కూడా అందించారు. అంతేకాకుండా ఆమె ఇప్పుడు ప్రస్తుతం ట్రీట్మెంట్కు స్పందించి క్షేమంగా ఉన్నారని తెలుస్తుంది. ఇక ఆవిడ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గత కొన్ని రోజులుగా ఆవిడ కొన్ని పుణ్యక్షేత్రాలను, తీర్థయాత్రలకు వెళ్ళారు. బహుశా అక్కడ కొంత ఆహార పదార్థాలు పడకపోవడం వల్ల, లేకపోతే ఏదైనా వాటర్ కంటామినేషన్ వల్ల తెలియదు, కానీ మొత్తానికైతే మాత్రం చాలా తీవ్రమైన కడుపు నొప్పితో ఆవిడ బాధపడ్డారు. ఇక ఆవిడ ఇప్పుడు క్షేమంగా ఉన్నారని తెలిసి మొత్తం ఆవిడ అభిమానులందరూ కూడా కుదుట పడ్డారు.